శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది శుక్రవారం తులారాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ ఇరవై తొమ్మిది శుక్రవారం తులారాశి వారికి సంబంధించి వ్యాపార ఉద్యోగాలలో కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాలు వాయిదా పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో కొద్దిపాటి ఆటంకాలు తప్పవు. ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకు పరుస్తాయి. కుటుంబ సభ్యులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఐదు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ మరియు సామనము. ఈరోజు మీకు ఈశాన్య దిక్కు ప్రయాణాలు మంచివి కావు.